ఏ సంప్రదాయం సరైనదవుతుంది? ఇది ఎవరు నిశ్చయిస్తారు? నీవా వాసుదేవా?
కాదు, కాలమే నిశ్చయిస్తుంది. ఇక కాలగమనాన్ని అందరూ ఆమోదించాలి మహితాత్మ. ఇది సమస్త ఆర్యావర్తానికి సంక్రమణ కాలం వంటిది. ఏ విధంగా సంక్రాంతి సమయంలో సూర్యనారాయణుడు తన గమనాన్ని మార్చుకుంటాడో అదేవిధంగా సమస్త ఆర్యావర్తము తన గమనాన్ని మార్చుకుంటుంది. పురాతన సంప్రదాయాలు నశిస్తాయి, ప్రాచీన సామ్రాజ్యాలు ధ్వంసమవుతాయి. నవీన ధర్మం స్థాపితమవుతుంది. అలాగే నవ్యయుగం ఆరంభమవుతుంది. మహారథి భీష్మ. పరిభ్రమించే కాలచక్రంలో మీరు ఏ పక్షాన నిలుస్తారో అనే నిర్ణయం మీరే తీసుకోవాలి. ఎందుకంటే కాలచక్ర భ్రమణంలో అందరూ నలిగిపోతారు. అధర్మ మార్గాన్ని అనుసరించే వారిలో పరివర్తన ప్రారంభమవుతుంది. ఇక ధర్మ మార్గాన్ని అనుసరించేవారు నవశకానికి నాంది పలుకుతారు. ఇది నిశ్చయం.